హాయ్. ఈరోజు అమ్మ అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవికి నీలిరంగు అట. ఈరోజు రంగు నీలిరంగు అంట. అందుకనే ఇదిగోండి ఈ బ్లౌజ్ పీస్ తెచ్చి అట్లా శారీలాగా కట్టాను. నీలిరంగు గాజులు, ఆకాశాన్ని నీలాకాశం అంటాం కదా, నీలి రంగుతో పోలుస్తాం కాబట్టి ఇట్లా ఇలా మబ్బు కలర్ తీసుకొచ్చా. అయితే ఈరోజు స్పెషల్ ఏంటంటే అమ్మవారికి నేత్రాలు మార్చానండి. అదిగోండి అమ్మవారి నేత్రాలు, ఆ ముక్కు పుడక, ఆ నేత్రాలు. అమ్మ భలే ముద్దు ముద్దుగుంది బంగారు తల్లి. రోజు రోజుకి నాతో భలే ముద్దుగా చేయించుకుంటుంది అమ్మ. ఇదిగోండి వేపమండలు. ఈరోజు అమ్మవారి ప్రసాదం వడలు బుజ్జి బుజ్జిగా వేశాను వడలు. అట్లా ఇంకా కొంచెం నాకు తెలిసినంత మట్టుకు నేను చేస్తున్నానండి ఇట్లా. ఆ తల్లి దయతో నాకు తెలిసినా తెలియకపోయినా ఏదో కొంచెం ఇట్లా చేసుకుంటున్నాను. అయితే ఇంకో చిన్న విషయం ఏంటంటే, చూడండి చూడండి నవధాన్యాలు ఈ రోజుకు మూడో రోజు కదా, భలే మొలకలు వచ్చినాయి తెలుసా. అమ్మ దయతో పదకొండు రోజులకి కొంచెం ఇంత హైట్ వచ్చేస్తుంది. అమ్మవారు చల్లగా దీవిస్తారు. ఆ నవధాన్యాలు అట్లా వచ్చేసినాయి అనమాట. ఇదేంటంటే నేను ఇక్కడ అగరొత్తులు పెడతానండి. ఆ పౌడరు కింద రాలకుండా నేను ఇది వాడుతూ ఉంటాను, అందుకే ఇక్కడ పెడతాను. ఏదో నాకు తోచినట్టు చిన్న చిన్నగా అఖండం ఇట్లా చిన్నగా, ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టుకొని అమ్మని ఇట్లా కొలుసుకుంటున్నానండి. అమ్మ కదండి మనందరికీ ముల్లోకాలకి అమ్మ ఆవిడి, ముగురమ్మల మూలపుటమ్మ తల్లి. చప్ తప్పకుండా కరుణిస్తుంది, తప్పకుండా చల్లగా చూస్తుంది, ఏ ఆటంకాలు లేకుండా చల్లగా ఆయురారోగ్యాలు ఇస్తుంది అమ్మ బంగారు తల్లి. మనం కూడా అమ్మలమే కదా, మన బిడ్డల్ని ఎంత ప్రేమగా చూసుకుంటాం, అట్లాగే ఆ తల్లి ఇంత చిన్నగా పూజ చేసుకున్నా మనకి కుదిరినట్టు ఎంత తక్కువలో చేసినా సరే అమ్మ చల్లగా దీవిస్తుంది. చూడండి ఎంత ముద్దుగా కూర్చున్నారో మా ఇంట్లో బంగారు తల్లి. ఆ తల్లి చూసారా ఎట్లా ఉందో, నాకు ఎంత ఆనందంగా ఉందో చింతల్లిని చూస్తుంటే. భలే ఉంది కదా మా అమ్మ, మనమ్మ బంగారు తల్లి, చల్లగా దీవించు తల్లి, చల్లని తల్లివి తల్లి.